మీకోసం, షుగర్ ఫ్యాక్టరీ ఉన్న వాళ్ళ కోసం ఆ మధుమేహాన్ని తగ్గించడానికి ముందు తీసుకొచ్చింది అద్భుతమైన చిట్కా. మధుమేహం తగ్గడానికి ఇలా పోవాలి. సూపర్ చిట్కా అండి ఇది. ఇది మా గురువు గారు రాజీవ్ దీక్షిత్ గారు చెప్పిన ఫార్ములా ఇది. నేను చాలామంది ప్రయోగించాను, చాలా అద్భుతంగా పనిచేసింది. దీంతోపాటు మీరు డాక్టర్ బిశ్వరూప్ రాయ్ చౌదరి యొక్క డిఏపి డైట్ కూడా వాడాలి. దీని గురించి వీడియో కూడా నేను చేశాను, అది కూడా చేసుకోండి. ఎవరైనా లేకపోతే నాకు మెసేజ్ పెట్టారంటే నేను ఆ డైట్ కూడా పంపిస్తాను. పర్మనెంట్గా మధుమేహం నుంచి విముక్తి కలగచ్చు. ఓకే, కావాల్సిన వస్తువులు: మొట్టమొదటిది మారేడు ఆకు చూర్ణం, బిల్వపత్రం అంటారు కదా, దాని యొక్క ఆకుల పొడి 250 గ్రాములు. రెండవది నేరేడు గింజల యొక్క చూర్ణం, దాని గింజలు ఉంటాయి కదా పొడి చూర్ణం. మూడవది బగారాకు, బిర్యానాకు, తేజ్పత్తా అంటాం కదా మనం, దాన్ని దోరగా వేయించి పొడి చేసుకోండి. నాలుగవది మెంతులు 100 గ్రాములు, దానిని దోరగా వేయించి పొడి చేసుకోండి. ఐదవది వచ్చి పసుపు, తర్వాత పొడపత్రి. ఓకే, ఎన్ని అయినాయి? మొత్తం 6 అయినాయి. పొడపత్రి, బిర్యానాకు, పసుపు, ఇవన్నీ 100 100 గ్రాములే. మెంతి పొడి, నేరేడు గింజల చూర్ణం 150 గ్రాములు, మారేడాకు చూర్ణం 250 గ్రాములు. ఈ రెండు కూడా 250, 150, మిగతా అన్ని 100 గ్రామ్స్ అయింది. 4 వస్తువులు కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, మొత్తం 6 ఐటమ్స్ అయింది. నేరేడు గింజ, మారేడాకు చూర్ణం 250 గ్రాములు, నేరేడు గింజల చూర్ణం 150 గ్రాములు, తేజ్పత్తా 100 గ్రాములు, మెంతులు 100 గ్రాములు, పొడపత్రి, పసుపు, 6 ఐటమ్స్ అయినాయి. ఇది మొత్తం కలిపి నిల్వ చేసుకొని ఇది ఒకే కోర్సు తయారవుతుంది. ఇది అయిపోయేంత వరకు వాడండి. మొదట 1 వీక్ అంతా హాఫ్ టీ స్పూన్ గోరువెచ్చని నీళ్ళతో వాడండి. ఆఫ్టర్ సెకండ్ వీక్ నుంచి 1 టీ స్పూన్ కంటిన్యూగా వాడుకోండి. బిఫోర్ ఫుడ్ వాడాలి. మీరు వాడే ట్యాబ్లెట్స్ కూడా వాడుకోండి, బంద్ చేయకండి. ఇన్సులిన్ వాడుతున్న బంద్ చేయకండి. సెకండ్ మంత్ నుంచి మీ షుగర్ లెవెల్స్ చూసుకొని దాన్ని క్రమంగా పెంచుకుంటూ డిఏపి డైట్ వాడుకుంటూ దాని నుంచి మీరు బయటపడతారు. రోజు ఒక గంట సేపు వాకింగ్ కానీ యోగా, మెడిటేషన్ చేసుకోండి. ఆహారంలో ముఖ్యంగా నాన్ వెజ్, మద్యపానం, మాంసాహారం ఉంటే ఫస్ట్ అవి బంద్ చేయాలి. మిల్క్ ప్రోడక్ట్లు వాడకూడదు. టీ కాఫీలు ఉన్న బంద్ చేసుకోవాలి. ఇడ్లీ దోశలు కూడా తినకూడదు, ముఖ్యంగా ఈ షుగర్ ఉన్న వాళ్ళకు. ఇవి కూడా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ఓకే, అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. మొలకెత్తిన గింజలు, అమృతాహారం లాంటివి ఆహారంలో మార్పులు చేస్తే ఆటోమేటిక్గా మీకు రివర్స్ అవుతుంది. మళ్ళీ ముందు ఎలా ఉన్నారో మీరు ఆరోగ్యవంతులుగా తయారవుతారు. ఇది తయారు చేసుకుని మీరు లాభం పొంది మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియచేయండి. నమస్తే.